మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి మే పదిహేనో తారీఖున వచ్చేసి గురు మార్పు ఉంది కాబట్టి ఈ గురు మార్పు తర్వాత పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు గురువుగారు?
అవునమ్మా, గురుమార్పు విషయం అనేటువంటిది ఎలా అంటే అమ్మ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది, చాలామంది ఏంటంటే ఇప్పుడు నాకు గురుబలం లేదు, గురుబలం ఉంది అని చూసుకుంటూ భయపడుతూ కొంత ఆనందపడుతూ ఉంటారు.
ఉమ్. అవును.
కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, గురువు మారినప్పుడు ఏ భావములకు గురుబలం ఇస్తున్నాడు, Point number one.
ఓకే.
రెండో విషయం ఏంటంటే, సహజంగానే గురువు న్యాచురల్ శుభుడు.
హ్మ్. హ్మ్.
అంటే కొన్ని లగ్నాలకి పాపి, కొన్ని లగ్నాలకు శుభుడు అయినప్పటికీ ఇప్పుడు మేషలగ్నం ఉంది, శుభుడు అవుతాడు. మనకి శాస్త్రంలో ఒక సూత్రం ఉంది, జ్యోతిష్ శాస్త్రంలో, సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫల ప్రదాహ అని. అంటే త్రికోణాధిపత్యం వచ్చినటువంటి గ్రహం ఏదైనా సరే శుభ ఫలితం ఇస్తుంది. అది ఆఖరికి కుజుడు పాపగ్రహమైనా, శని పాపగ్రహాలైనటువంటి శని అయినా, కుజుడైనా సరే, ఏవైనా సరే.
హ్మ్.
అలాగే గురువు సహజంగానే శుభగ్రహం అయినందుకు ముఖ్యంగా ఎక్కువ శుభత్వాన్ని ఇచ్చేటువంటిది ఏ రాశుల వారికి ఇస్తారు, ఏ లగ్నం వాళ్ళకి ఇస్తారు అంటే, గురువు భాగ్యాధిపతి అయిన మేషలగ్నానికి
ఓకే. హ్మ్.
మనకి నైన్త్ లార్డ్ అంటే నైన్త్ లార్డ్ అంటే మనకి ఇక్కడ మేషలగ్నానికి భాగ్యాధిపతి అవుతాడు, వ్యయాధిపతి అయినప్పటికీ కూడా.
హ్మ్.
కర్కాటక లగ్నానికి కూడా భాగ్యాధిపతి అవుతాడు, సింహలగ్నానికి పంచమాధిపతి, వృశ్చికానికి పంచమాధిపతి. అంటే త్రికోణాధిపత్యాలంటే ఒకటి ఐదు తొమ్మిది.
హ్మ్.
అలాగే ధనస్సుకి లగ్నాధిపతి, మీనానికి లగ్నాధిపతి అవుతాడు. కాబట్టి ఆ సర్వే త్రికోణ నేతారో గ్రహ శుభఫల ప్రదాహ అనేటువంటి సూత్రం ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
మరి మిగతా లగ్నాల వాళ్ళకి అవ్వరా అంటే అవ్వరు అనేటువంటిది మనం స్పష్టంగా చెప్తూ, సహజంగా గురువుకు ఉండేటువంటి సహజ శుభత్వం వల్ల కొంత శుభాన్ని ఇస్తాడు.
ఓకే.
ఇది మనకి సైంటిఫిక్గా కూడా చూసుకున్నట్లయితే గురుగ్రహం జూపిటర్ ఏదైతే ఉందో, మన భూగోళం వైపు ఏదైనా శకలం వస్తున్నప్పుడు గురుత్వాకర్షణ శక్తి అని మనం అందరం చదువుకున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ఆ గురుత్వాకర్షణ శక్తి చేత ఆ శకలాలని తన వైపు లాగేసుకుంటుంది. అంటే మనకి సైంటిఫిక్గా కూడా ప్రూవెన్ గురువు ఎలా పనిచేస్తాడు, జూపిటర్ ఎలా పనిచేస్తుందని. మనకి శాస్త్రపరంగా కూడా గురుగ్రహము గురుబలం ఉంటే బాగుంటుంది అనేటువంటిది ప్రూవెన్.
ఓకే.
అయితే ఇందులో ఒక్కొక్క లగ్నానికి లేదా రాశి రాశి తెలిసిన వారు రాశి చూసుకుంటారు, రాశి తెలి మాకు లగ్నం తెలుసు అనుకునేవాడు రా లగ్నం నుంచి చూసుకోండి. ఇప్పుడు మేష లగ్నం ఉంది, మేషం వారికి అంటే మూడులోకి మారుతున్నాడు. అయితే ఈసారి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటంటే ఎప్పుడూ కూడా ఇంత త్వరగా మారడు, చాలా రేర్గా జరుగుతాయి. అంటే ఎలాగా ఒకే సంవత్సరం మూడు రాసులు మారడం గురువు.
ఓకే.
దీనివల్ల దేశగోచారాల్లో కొన్ని పరిస్థితుల్లో మార్పులు ఉంటాయి. అంటే ఎలాగా గురువు వృషభంలో ఉన్నాడు, వెంటనే మిథునంలోకి వెళ్తున్నాడు మే పదిహేను నుంచి.
హ్మ్.
ఇప్పుడు విశ్వవసునామ సంవత్సరంలో వృషభంలో ఉండగా వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మిథునంలోకి వెళ్తూ మిథునంలో ఒక ఆరు నెలల నుండి మళ్ళీ కర్కాటకంలోకి వెళ్ళిపోయి మళ్ళీ వక్రించనక్కి వస్తున్నాడు. అంటే ఏమిటి, వన్ ఇయర్లో త్రీ రాశిస్ మారుతున్నాడు.
అవును.
దీన్ని బట్టి ఏమిటి మనకి అంటే ఇది కొంచెం ఎటువంటి విషయాలకి, దేశకాల పరిస్థితులు ఎటువంటి విషయాలకి దారి చూపిస్తుంది అంటే, స్పెసిఫిక్గా కొన్ని కొన్ని దేశాల్లో ఉండేటువంటి ప్రజలు పరుగులు తీస్తారు.
అమ్మో ఇక్కడ కాదు అక్కడ మారిపోవాలి, ఇక్కడైతే సేఫ్ ఏమో కాదు ఇంకో దగ్గరికి వెళ్ళిపోదామో, అక్కడికి వెళ్ళాం కానీ అక్కడ చాలా సేఫ్ కాదు, అక్కడ మళ్ళీ డేంజర్ ఉందని వెనక్కి రావడం. ఇలాగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇప్పుడు మనకి పాకిస్తాన్కి మనకి జరుగుతున్నటువంటి అటాక్స్ వల్ల అక్కడ ఉండేటువంటి ప్రజలు పరుగులు తీసేటువంటి తత్వాన్ని ఇస్తుంది ఇది.
భారత్‌కి యుద్ధం. హ్మ్. హ్మ్.
అదొకటి. ఇక మిగతా ఇండివిజువల్గా చూసుకుంటే కనుక మేషం వారికి చూసుకుంటే పన్నెండవ అధిపతి మూడు.
ఓకే. హ్మ్.
ఎప్పుడో గురువు రెండులో ఉంటే యోగిస్తాడు, మూడులో ఉంటే ఏమిటి అంటే మనం కొన్ని కొన్ని గతంలో జరిగినటువంటి మిస్అండర్స్టాండింగ్స్ని క్లియర్ చేసుకోవడానికి ఒక అవకాశం ఇస్తున్నాడు ఇక్కడ, అదొకటి.
ఓకే.
అలాగే అన్నదమ్ములు లేకపోతే ఇంకెవరికైనా వాటికి సంబంధించిన విషయం లేదని ఇన్వెస్ట్మెంట్స్ చేయడం సిబ్లింగ్స్ వరుస మూలంగా. ఇక మరొక విషయం ఏంటంటే ప్లేస్ చేంజ్ కూడా ఇస్తాడు గురువు మూడులో ఉన్నప్పుడు, ప్రదేశం మారడం.
హ్మ్.
ఇక వృషభం వారికి కనుక చూసుకుంటే వృషభం వారికి అందరికీ ఏంటంటే గురువు పదకొండు. ఇప్పుడు మనకి ఇంకోటి ఏంటంటే అమ్మ, ఇది ఈ గురువు ఒకటే కాకుండా డబుల్ ట్రాన్సిట్ కూడా ఉంది. అంటే అలాగ గురుశనులు కలిసి ఒక భావాన్ని చూస్తున్నారు, గురువు శని ఇద్దరు కలిసి ఏ భావాన్ని చూస్తున్నారంటే మీనాన్ని చూస్తున్నారు, మీనం కాదు సారీ ధనస్సును చూస్తున్నారు.
హ్మ్. గురు, శని ఇద్దరు కదా! ఓకే. హ్మ్. ధనుస్సు.
అందుకని ఏమిటి మేషం వారికి హైయర్ ఎడ్యుకేషన్కి బాగుంటుంది.
ఓకే.
వృషభం వారికి కనుక చూసుకుంటే రీసెర్చ్ ఓరియంటెడ్ పరంగా బాగుంటుంది, ప్లస్ ఫైనాన్షియల్గా చాలా గ్రోత్ ఉంటుంది. ఎందుకు అంటే లాభంలో శని, గురువు రెండవ స్థానంలో ధనస్థానంలో, కాబట్టి వీటికి బాగుంటుంది.
హ్మ్.
కాకపోతే ఎంతైనా సరే గురువు రాశిలో ఉన్నందుకు కొంత స్ట్రెస్ని ఇస్తాడు, ప్రయాణాలని అదని ఇదని.
స్ట్రెస్. Okay.
ఎందుకంటే గురువు రాశిలో కంటే కూడా మిగతా భావాల్లో బాగా యోగిస్తాడని మన గోచార ఫలితాల్లో ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా మిథునం వారికి కనుక చూసుకుంటే వివాహ సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన నిర్ణయాలు బాగుంటుంది. అయితే వృషభం వారికి రాశిలో ఎప్పటి వరకు ఉంటాడు? మే పదిహేను వరకే. మే పదిహేను దాటిందంటే మళ్ళీ మిథునం వారికి రాశిలో ఉంటాడు.
ఓకే.
కాబట్టి ఏంటి, మిథునం వారికి రాశిలో ఉన్నందుకు కాస్త ప్రయాణాలు ఉంటాయి, వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి, పార్ట్నర్స్ ద్వారా కొంత లబ్ధి పొందుతారు, ఇటువంటివి ఉంటాయి.
హ్మ్.
ఓకే.
ఓకే. ఓకే.
అలాగే మీకు కర్కాటకం వారి కనుక తీసుకుంటే కనుక ఇన్వెస్ట్మెంట్స్కి చాలా మంచి సమయము ఈ సమయం.
ఇది. ఓకే.
ఎందుకు విదేశాలకు వెళ్ళి ఉన్నత ఉద్యోగాలు లేకపోతే ఉన్నత విద్యా సంబంధించిన విషయాలకి చాలా బాగుంటుంది.
హ్మ్.
అదేవిధంగా అప్పులు లభించడానికి మంచి సమయం, ఎందుకంటే సిక్స్ థౌజండ్ డబుల్ ట్రాన్సిట్ చూస్తుంది.
హ్మ్.
ఇక సింహం వారి కనుక చూసుకుంటే ఎప్పటి నుంచో సంతానం కలగటం లేదు, లేకపోతే ఏదో చాలా లాంగ్ టర్మ్ షేర్ ఒకటి కొన్నానండి అదేంటో పెరగటం లేదు అనుకునేటువంటి వారికి ఇక్కడ మీరు మంచి శుభవార్త వింటారు సంతానం సంబంధించిన విషయంలో.
ఓకే.
అలాగే ఫ్రెండ్స్తో కొంత సహకారము ఇటువంటివన్నీ కూడా లభిస్తాయి. ఇక కన్యవారి కనుక చూసుకుంటే మీకు పర్టికులర్గా ఇక్కడ ఈ ప్రాపర్టీ కొనుగోలు చేయాలి అనుకునేటువంటి వారికి చాలా బాగుంటుంది.
హ్మ్.
At the same time seventh lord is in tenth కాబట్టి కొంచెం మీ జీవిత భాగస్వామి, ఈ కన్యా లగ్నం లేదా కన్యా రాశి వారి యొక్క జీవిత భాగస్వామి పర్టికులర్గా చదువుకోవడానికి, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఉద్యోగ అవకాశాలు రావడానికి, వీళ్ళ కూడా ఉద్యోగాలు మార్పులు ఇటువంటివి ఇస్తుంది.
ఓకే.
ఇక మనకి తులవారికి కనుక చూసుకుంటే కనుక ఇది కూడా కొంత ప్లేస్ చేంజ్ ఇస్తుంది, కొంత ఇంటర్వ్యూస్కి వెళ్ళి సక్సెస్ అవ్వడానికి యోగిస్తుంది. కాకపోతే తులవారికి కూడా కొంచెం పాప అవుతాడు గురువు. ఇక్కడ శుభుడు పాపిని బట్టి శుభుడైతేనేమో ఎక్కువ శుభాలు ఉంటాయి, పాప అయితేనేమో కొంత స్ట్రెస్తో కూడినటువంటి శుభం ఉంటుంది.
హ్మ్. ఓకే.
దీనివల్ల కొంత గురువులతో కొంత స్ట్రెస్ ఉండడము, హైయర్ ఎడ్యుకేషన్లో కొంత స్ట్రెస్ ఉండడము, లాంగ్ జర్నీస్ వల్ల కొంత స్ట్రెస్ ఉండడము, ప్లస్ గురువుల సహకారం రెండు ఉంటుంది ఇక్కడ.
హ్మ్.
ఇక వృశ్చికం వారికి కనుక చూసుకుంటే అమ్మ రెండులో రెండవ స్థానం మీద గురుశనుల ప్రభావం పడుతుంది కాబట్టి ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది.
ఓకే.
ఓకే.
అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే మరి అష్టమంలో చాలామందికి ఏంటంటే వృశ్చిక లగ్నం వారికి మరి అష్టమంలో శని కదండి, గురువు కదండి, అష్టమ గురువు అంటే గురు బలం పోయింది అనుకుంటారు.
హ్మ్.
కాదు, అష్టమంలో ఉండే గురువు దేన్ని చూస్తున్నాడు? విదేశీ ధనయోగాన్ని ఇస్తాడు, ఫైనాన్షియల్ గ్రోత్ని ఇస్తాడు. విదేశాలకు వెళ్ళాలనుకుంటే దాని ప్రభావాన్ని పాజిటివ్గా ఇస్తాడు. ఇక్కడ చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇక ధనస్సు వారికి కనుక చూసుకుంటే కనుక కొంచెం అంటే గతంతో పోల్చుకుంటే చాలా మట్టుకు పాజిటివ్గా వాళ్ళకి గురుబలం పెరుగుతుంది. ఎందుకంటే రాశిని గురువు చూస్తున్నాడు కాబట్టి ఏమిటంటే కొంచెం అమ్మయ్య నాకు గతంతో పోల్చుకుంటే మోర్ క్లారిటీ వచ్చింది లైఫ్లో, నేను చక్కగా ముందుకు వెళ్ళగలను, ఒక మోర్ క్లారిటీతో ముందుకు వెళ్తూ ఉంటారు ధనస్సు వారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక మకరం వారికి కనుక చూసుకుంటే అమ్మ ఇక్కడ విదేశాలకు వెళ్ళడానికి అనుకూలంగా ఉంది, అప్పులు లభిస్తాయి. కొంచెం చిన్న చిన్న కోర్టు కేసు వ్యవహారాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా ఈ కోర్టు కేసు అవుతుంది అనుకునే విషయంలో వీలైనంత మటుకు కోర్టుకు వెళ్లకుండా మాట్లాడుకొని సెట్ చేసుకోవడమే మంచిది.
ఓకే.
ఇక కుంభం వారికి చూసుకుంటే సర్వసాధారణంగా కుంభం వారికి ఏంటంటే అమ్మో ఏలినాటి శని ఇప్పుడు ధనస్థానంలోకి వచ్చింది ఏంటో అని భయపడుతూ ఉంటారు. ఒకటి, ధనస్థానంలో ఏలినాటి శని ఉన్నందుకు సర్వసాధారణంగా ఎవరికైనా మనీ ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండండి, పాయింట్ నెంబర్ వన్.
హ్మ్.
ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వ్యాపార లాభాలు చక్కగా యోగిస్తాయి వీళ్ళకి ఇక్కడ.
ఓకే.
అలాగే సంతాన అభివృద్ధి ఇట్లాంటివి కూడా ఉంటాయి. ఇక మీనం వారికి కనుక చూసుకుంటే మీనం వారికి ఉన్న ఒకే ఒక భయం ఏంటంటే రాశిలో శని సంచారం అంటే ఏమిటంటే ఒకటే చెప్తాను, రాశిలో శని సంచారం జరిగేటప్పుడు బద్ధకం జరుగుతుంది.
హ్మ్.
కాకపోతే ఇక్కడ శని దశమాన్ని చూస్తున్నాడు, గురువు దశమాన్ని చూస్తున్నాడు, అంటే డబుల్ ట్రాన్సిట్ టెన్త్ హౌస్కి ఉంది. So ఎప్పుడైతే టెన్త్ హౌస్కి డబుల్ ట్రాన్సిట్ ఉందో ఉద్యోగ అవకాశాలు వస్తాయి.
okay.
కాకపోతే కొంచెం బద్ధకము, కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, నిందలు పడుతూ ఉంటాయి ఎల్నాటి శని రాశిలో సంచరించేటప్పుడు. పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ కూడా ఆ నింద అనుభవించలేక వదిలేయడం వల్ల పోతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయాలు జాగ్రత్తగా ఉంటూ పర్టికులర్గా ఈ గురుబలం పెరగాలి అంటే దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయడము, అదేవిధంగా ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, గోవులకి కాస్త గోధుమ రవ్వ మరియు బెల్లము, అరటికాయలు తినిపించడము, గంధము లాంటి పదార్థాలను లేకపోతే గంధపు చెక్కలను ఏమైనా చిన్న చిన్నవి దొరుకుతాయి మనకు, వాటిని తీసుకెళ్ళి ఆలయంలో గంధాన్ని వాడుకుంటారు.
హ్మ్.
కొన్ని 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 ఏంటంటే నూరి చక్కగా స్వామివారికి వాడతారు, లేదా గంధం పౌడర్ అయినా సరే లేదా పసుపు అయినా సరే దానంగా ఇచ్చినట్లయితే గురుబలం అనేటువంటిది పెరుగుతుంది.
అవును. హ్మ్.
మరియు మీ యొక్క గురువుని స్మరించుకుంటూ ఉంటే కూడా గురుబలం పెరుగుతుంది.
గురు మార్పు వల్ల ఎలా ఉండబోతుంది పన్నెండు రాసుల వారికి అనే విధంగా అయితే మాకు తెలియజేశారు. నమస్కారం గురువు.
శ్రీమాత్రే నమః.